ఈరోజు లైవ్లో అయితే చాలా జరిగిందండి. అసలు నా టైంలో అంటే యూకే టైంలో 10 వరకు ఉంది. 10 అంటే అక్కడ ఇండియా టైంలో ఏ 2:30 అలా అయి ఉంటుంది. అంతసేపు లైవ్ వచ్చిందనమాట. సో నా లైవ్లో ఆల్రెడీ ఆదిత్య గారు వచ్చి నామినేషన్స్ వేశారు, నైనిక వేసింది. కానీ నేను మణికంఠ సీత వేశారు, వీళ్ళిద్దరం మాత్రం హైలైట్ చేస్తాం. మణికంఠ వచ్చి అసలు నిజంగా నిఖిల్కి నబీల్కి ఎంత మోటివేషన్ ఇచ్చాడంటే అంత మోటివేషన్ ఇచ్చేళ్ళాడండి. నిజంగా సూపర్ అండి ఈ ఎపిసోడ్లో మణికంఠ. మణికంఠ నిఖిల్కి ఏం చెప్తాడంటే, nikhil నువ్వు ఫస్ట్ 2 వీక్స్లో చాలా క్లారిటీగా ఉన్నావు, నీకు ఆ nikhil ఇప్పుడు లేడు, నువ్వు బయట టాస్క్ ఆడేవాడివి, ఫిజికల్గా లోపలేమో ఇప్పుడేమో బయట టాస్క్ ఆడుతున్నావు, లోపలేమో ఎమోషనల్గా ఉంటున్నావు, నువ్వేంటో నాకు తెలుసు, ఇక్కడ నువ్వు వచ్చింది కనెక్షన్స్ పెట్టుకోవడానికి కాదు. ఆ రోజు 5th వీక్లో వైల్డ్ కార్డ్స్ అంతా వచ్చి మణికంఠకి సింపతి వస్తుందన్నప్పుడు నువ్వు లోపల ఎంత స్ట్రాంగ్గా చెప్పావు మణికంఠని ఇంకా నామినేషన్లకు తేవద్దు పక్కన పెట్టేయండి అనేసి. బట్ నువ్వు బయటకు వచ్చి ఎలా చెప్పావు, దాన్ని మెల్లిగా చెప్పావు. మణికంఠ ఎలా చెప్పావు చెప్పు అంటే, అదే మణికంఠని ఇంకా టార్గెట్ నామినేషన్స్కి తేవద్దు అన్నాను అంటే కాదు, నువ్వు అక్కడ ఎలా అయితే చెప్పావో లోపల ఎంత గట్టిగా ఎంత పీస్ఫుల్గా చెప్పావో అదే వాయిస్లో ఇప్పుడు చెప్పు, అదే నీకు ఇక్కడ మిస్ అవుతుంది. నువ్వు లోపలేమో గట్టిగా చెప్తున్నావు, బయటకు వచ్చేసరికి దాన్ని సాఫ్ట్గా చెప్తున్నావు, ఎందుకు అలా చేస్తున్నావు, అలా చెయ్యొద్దు, నీ దగ్గర ఉన్న ప్రాబ్లం అదే, ఈ 4 వారాలు గట్టిగా ఆడు, నువ్వు చాలా టాప్లో ఉంటావు, లేదంటే నీ గ్రాఫ్ డౌన్ అవుతుందని ఎంత బాగా చెప్పాడు. నిజంగా ఆ పొద్దుటి నుంచి నామినేషన్స్ సోనియాతో వాళ్ళతో వీళ్ళతో చూసి nikhil డల్ అయిపోయాడు, ఏంద్రా గేమ్ ఏమవుతుందని. బట్ మణికంఠ వచ్చి ఇచ్చిన ఏదైతే మోటివేషన్ ఉందో నిజంగా సూపర్ అనమాట. అలాగే మణికంఠ నబీల్కి నామినేట్ చేస్తాడనమాట. నబీల్కి ఏం చెప్తాడంటే, అరే భయ్ నువ్వు షేర్ లాగా ఆడావు, నామినేషన్స్లోకి రాకుండా ఎందుకు సేఫ్గా ఆడుతున్నావు, నామినేషన్స్కి ఎందుకు భయపడుతున్నావు, ఒక్కడివే ఆడు, రిలేషన్ ఎవరితో పెట్టుకోవద్దు, నువ్వు ఎందుకు నామినేషన్స్కి వస్తావని భయపడుతున్నావు అని చెప్పాడు. నిజంగా యాక్చువల్గా nabeel ఒక 4-5 వారాల నుంచి చూస్తే అందరితో సేఫ్గా ఆడడం, నామినేషన్స్ అంతా భయపడడం ఇది చేస్తున్నాడు. vishnupriya నామినేట్ చేసినప్పుడు ఎంత ఫైర్ అయిపోయాడు ఆ అమ్మాయి మీద, అందులో ఫైర్ అవ్వాల్సిందేముంది, నామినేషన్స్ అంటే ఎందుకు భయము. ఇంకొక మాట చెప్పాడు మణికంఠ, లైట్స్ ఆఫ్ అయినప్పుడు నువ్వు ట్రోఫీతో బయటికి రావాలి అనేసి. నిజంగా మణికంఠ అయితే సూపర్గా చెప్పాడు నిఖిల్కి నబీల్కి. nabeel ఏం డిఫెండ్ కూడా చేసుకోవాలా, ఎందుకంటే సేఫ్ గేమ్ ఆడుతున్నావు, నువ్వు నామినేషన్స్లోకి రావట్లేదు, నువ్వు టాస్క్లు ఆడట్లేదు, నువ్వు ఈ 5 వీక్స్లో అసలు ఆడిన టాస్క్లు ఏంటి చెప్పు, సాక్రిఫైస్ ఎందుకు చేస్తున్నావు, బస్తా గేమ్లో నువ్వు అసలు ఎందుకు ఆడలేదు, నీ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పాలి కదా అనేసి. నిజంగా ఆ మణికంఠ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత అందరూ అంటున్నారు, రే ఇది మోటివేషనా నామినేషనా అనేసి తేజ వీళ్ళంతా అనమాట. vishnupriya కాసేపు ఏడుస్తుంది పాప మణికంఠని హగ్ చేసుకొని మిస్ అవుతున్నానని. మణికంఠ విష్ణుని అంటాడు, విష్ణు నువ్వు గట్టిగా ఆడట్లేదు, బాగా ఆడు విష్ణు, అప్పట్లో అసలు నువ్వు ఆడట్లేదు అని చెప్తాడనమాట. ఇంకా వైల్డ్ కార్డ్స్ అడుగుతారు, మా గేమ్ ఎలా ఉంది, మా గేమ్ ఎలా ఉందంటే బాగానే ఉందంటే నిజం చెప్పండి అంటే మీరు చాలా లోలో ఉన్నారు, అసలు గేమ్ చాలా పీక్స్లో ఉంది, మీరు చాలా దూరం రావాలి, చాలా గట్టిగా ఆడాలి అని చెప్పేస్తాడనమాట.
nabeel అంటాడు, మణికంఠ నబీల్తో అంటాడు, Nabeel I want you to be the winner అంటాడు అనమాట. సో మణికంఠ వచ్చేసి మీ ఇద్దరు టాప్లో ఉన్నారు, మీకు నేను మంచి పాయింట్స్ ఇవ్వడానికి నేను మిమ్మల్ని నామినేట్ చేశాను అని చెప్తాడనమాట. ఇంకా prerana కి ఫీల్ అయిపోతుంది, ఏంటి నా గురించి చెప్పట్లేదు వీడు, అంటే నేను టాప్లో లేనా అనేసి అంటదనమాట. వాడేంద్ర మోటివేషన్ స్పీకర్ లాగా మాట్లాడాడు అనేసి. పృథ్వీ అంటాడు, బిగ్ బాస్ రాయల్ క్లాన్ని పంపిండి బిగ్ బాస్, మేము వెయిట్ చేస్తున్నాం, అంతా ఓజీస్ వచ్చి మమ్మల్ని చేసిపోయారు అని అంటదనమాట. అప్పుడు yashmi అంటదనమాట, రాయల్స్ వచ్చినా మనల్ని నామినేట్ చేస్తారు అనేసి. రోహిణి వీళ్ళంతా అంటుంటారు అనమాట, వీడేంద్ర సై సినిమాలో రాజీవ్ కనకాలాగా మోటివేషన్ ఇస్తున్నాడు అనేసి. ఇంకా prerana అయితే ఇంకా పడుకుంటుంది, ఎందుకంటే ఆ అమ్మాయి పేరు రాలేదని బాధతో ఉంటుంది అనమాట. రోహిణి వచ్చేసి చెప్తుంది అనమాట నబీల్కి, నువ్వు నామినేషన్లో పాయింట్ పెట్టు, బాగా నీ బలమే నామినేషను, నువ్వు బాగా ఆడు అని చెప్తుంది అనమాట. ఇంకా తేజ వీళ్ళు రోహిణి avinash జోకులు వేసుకుంటుంటారు, అంటే top 1 top 2 top 3 decide అయిపోయిందిరా, ఇంకా మనం ఎక్కడున్నాం రా, మనం ఏ ప్లేస్లో ఉన్నాం రా అనేసి. రోహిణి వచ్చేసి gautham అనమాట అంట, కప్పులు మనం అక్కడ పడుకో ఉంటాడు పాపం డల్గా gautham. గౌతమ్కి అర్థమైంది, ఇదేంది పొద్దుటి నుంచి ఏదో నాకు పాజిటివ్ అవుతుంది అనుకుంటే ఇప్పుడు మణికంఠ వచ్చి ఇట్లా లేకపోయాడు. పైగా gautham చాలా క్లేవర్ ప్లేయర్, తనకు అర్థమైంది ఇప్పుడు ఏంటి gautham వీళ్ళ గ్రూప్ గేమ్ని ఎక్స్పోజ్ చేస్తూ తను ఫేమస్ అవుతున్నాడు. ఇంకా gautham దగ్గర ఎక్స్పోజ్ చేయడానికి ఏమీ మిగలలేదు, అన్ని పాయింట్లు అందరూ కవర్ చేశారు. ఇంకా gautham కొత్తగా నెక్స్ట్ వీక్లో ఎక్స్పోజ్ చేయడానికి అక్కడ ఏమీ లేవు, వీళ్ళ గురించి మిగలలేదు, అన్నీ అయిపోయినాయి అనమాట. సో తనకు అర్థమైంది ఇప్పుడు నేను ఆ పరిస్థితి ఏంటా, ఎలాగ నేను ముందుకెళ్ళాలని gautham పడుకొని ఆలోచిస్తుంటే రోహిణి అర్థం చేసుకొని రోహిణి వచ్చి అంటది, కప్పులు అవన్నీ మనం చూడనివా gautham, ఆడు గట్టిగా ఆడు, జనాలకి ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇస్తారు అనేసి బాగా అనిపించింది నాకు రోహిణి ఆ మాట అంటే. సో మణికంఠ అంటాడు కదా, గట్టిగా నీ పాయింట్ చెప్పాలంటే nabeel తేజని అడుగుతుంటాడు అంటే, అసలు మనం పాయింట్ ఎలా చెప్పాలి వేరే వాళ్ళదంటే, ఇప్పుడు ఇద్దరి మధ్య ఏదన్నా మాట్లాడుకుంటున్నారనుకో, వాళ్ళిద్దరికి క్లారిటీ రాలేదనుకో, యాజ్ ఎ థర్డ్ పర్సన్గా నీ పాయింట్ ఆఫ్ వ్యూ నువ్వు చెప్పాలి అనేసి తేజ భలే చెప్తాడనమాట. నేను అందుకే కదా నామినేషన్లో 100 మంది వచ్చినా రండి, ఎంతమంది వచ్చినా రండి, మీ పాయింట్ ఏంటి, మీ పాయింట్ ఏంటి, మీ పాయింట్ ఏంటి అని అడిగేది. నామినేషన్స్ అనేది మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడానికి అంతే. నా పాయింట్ నేను చెప్పేస్తాను, ఎవరు వచ్చినా ఒక ఇష్యూ జరుగుతున్నప్పుడు మీకు తప్పో అప్పో తెలిసినప్పుడు మీరు చెప్పాలి, అట్లా ఎక్కడ పడితే అక్కడ అట్లా దూరకూడదు. ఏదైతే టీమ్కి అట్లా హౌస్కి అన్నిటికీ మ్యాటర్ అవుతుందో అక్కడ మాత్రమే నువ్వు దూరాలి, అన్నిట్లో దూరకూడదు అనేసి మంచిగా చెప్పాడు అనమాట నబీల్కి. ఇంకా avinash yashmi మన ఇద్దరం ఒక గ్రూప్ అని కామెడీ చేసుకుంటుంటారు, ఎందుకంటే వచ్చిన వాళ్ళంతా గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అన్నారు కదా. మన గ్రూప్ పేరు ఏంటంటే అశ్మిని అంట, avinash yashmi కలిపి అశ్మిని అంట. ఇంకా nikhil అంటుంటాడు అనమాట, వైల్డ్ కార్డ్స్ రారేమో, ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ ఆల్రెడీ ఒకసారి వచ్చి స్టార్టింగ్లో మన అందరినీ చేశారు కదా, నాకు తెలిసి ఓజీ నుంచి అందరు వస్తారు అనేసి అంటాడు. ఇంకపోతే తేజ ఒక పాయింట్ అంటాడు నబీల్తో నిఖిల్తో, ఏంటంటే ఇప్పుడు వీళ్ళు చెప్పారు కాబట్టి మీరు మారితే మిమ్మల్ని మళ్ళీ వీళ్ళు చెప్పారేమో అని వీళ్ళు మారారు అని కూడా పాయింట్ కూడా వస్తుంది అనేసి అంటాడనమాట. అది నాకు వ్యాలిడ్ పాయింట్ అనిపించింది. సో వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఇది part 1 Manikanta nominations, part 2 Sita nominations చేస్తాను. అమ్మ పాపం అనిపించింది సీత నామినేషన్స్ అయితే nikhil నిజంగా ఆ అమ్మాయి పెద్ద మాట అనేసింది. సో అదేంటో మీరు నా నెక్స్ట్ వీడియోలో చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.